Mangalagiri CCLA కార్యాలయం వద్ద కౌలు రైతులకు గుర్తింపు కార్డులు ఇవ్వాలని, అన్నదాత సుఖీభవ పథకం వర్తింపజేయాలని కోరుతూ రాష్ట్ర కౌలు రైతు సంఘం ఆధ్వర్యాన ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సంఘం నాయకులు ఎం హరిబాబు, టి గోపాల్, రామాంజనేయులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మనమేమి ఇక్కడ అమరావతి రాజధానిలో మాకు ప్లాట్లు ఇమ్మని అడగడానికి రాలేదు, లేదా ఇక్కడ పెద్ద పెద్ద షాపింగ్ మాల్ కడతాం కాబట్టి మాకు ఒక 2 ఎకరాలు రాసిమని రాలేదు. ఏమిటి మన కోరికలు? మనం కొత్తగా కూడా కోరికలు కోరి ఆ కోరికలు పరిష్కరించమని అడగడానికి రాలేదు. కానీ వచ్చిన మన కోరికలు ఏమిటంటే, ఈ రాష్ట్రం స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి, భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ రాష్ట్రంలో వ్యవసాయ కార్మికులకి, కౌలు రైతులకి చట్టాలు ఉన్నాయి. ఏమిటి ఆ కౌలు రైతులకు చట్టాలు? ఈ రాష్ట్రంలో వ్యవసాయం సాగు చేస్తున్నటువంటి కౌలు రైతులకి ఎవరికైనా ఆ సాగు చేస్తున్నటువంటి కౌలు రైతులు పండిన పంటలు మన రాష్ట్రంలో 30% యజమానికి చెల్లిస్తే సర్వ హక్కులు కౌలుదారులకు ఉన్నవని చట్టం ఉంది. కానీ ఆ చట్టము అమలు చేయగలమని కూడా మనం అడగట్లేదు. కానీ ఎన్నికల ముందు ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రిగా ఆ రోజు ఊరు వాడ తిరుగుతూ అనేక ప్రచారం చేస్తూ, ప్రచారమే కాకుండా వాళ్ళ ఎన్నికల ప్రణాళికలో ఒక గొప్ప హామీ వ్రాత మూలకంగా మనకు రాసి ఇచ్చారు. ఏమిటి ఆ రాత మూలకమైనటువంటి హామీ అంటే, రేపు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కౌలు రైతులందరికీ భూ యజమానులతో సంబంధం లేకుండా మీకు సర్వ హక్కులు కల్పించి రైతులకి ఏ రకమైనటువంటి హక్కులు ఉన్నాయో కౌలు రైతులు కూడా అదే రకమైన హక్కులు కల్పిస్తామని.
అందరం చూస్తున్నాం. పెద్ద రైతులుగా ఉన్నవాళ్ళు తెలివిగా తప్పించుకొని పట్టణాల్లో వ్యాపారాలు చేసుకుంటా ఉంటున్నారు. మనందరికీ బాగా తెలుసు అది. క్రమంగా వ్యవసాయంలో ఈ బురదలో వ్యవసాయ కూలీలు కౌలు రైతుల పేరుతోటి అవతారం ఎత్తి బతుకు తెరువు కోసం ఈ బురదంతా పూసుకోవాల్సి వస్తుంది.
కార్డులు మనకి అనేక పద్ధతులు చెప్పారు. ఏంటి ఆ పద్ధతులు? మనం పొలం మీద కౌలు, పొలం మీద అడగటం లేదు లోను, పంట మీద అడుగుతున్నాం లోన్ అని కూడా సిద్ధాంతాలు చాలా చెప్పారు. దానికి మనం కాదు, అధికారులు కూడా చెప్పారు. కార్డులు ఎందుకు కావాలో మనకన్నా బాగా అచ్చెన్నాయుడు గారు బాగా చెప్పారు. అధికారులు, మనం కలవబోయే అధికారులు ఇంకా విశ్లేషణాత్మకంగా చెప్పారు. మాకు 4-5 మీటింగులు హరిబాబు మేమందరం ప్రభాకర్ రెడ్డి గారు పాల్గొన్న తర్వాత మాకు అర్థమైంది ఏంటంటే ఇది పెద్ద నాటకం, బూటకమని అర్థమైంది. ఇవాళ చట్టం తెస్తాం, రేపు తెస్తాం అని చెప్పి చెప్తున్నారు. సంవత్సరాలు గడిచిపోతా ఉన్నాయి. మీరు నిజంగా చూస్తే పంటలు ప్యాటర్న్ అంతా మారిపోతుంది. నిన్న ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు 2 రోజుల క్రితం, రైతులారా, కౌలు రైతులారా, మీరు అంతర్జాతీయంగా ఏ పంటకు డిమాండ్ ఉంటే ఆ పంట వేసుకోండి. అర్థమైందే? అంతర్జాతీయంగా ఏ పంట వేసుకోవాలో మన పేదవాళ్ళకి, చిన్న రైతు మనకు అర్థం కాదు. మనం అడుగుతున్న ముఖ్యమంత్రి గారినే సెలవు ఏమంటున్నా, అయ్యా నువ్వు చెప్పు, ఏ పంట ఏమంటావు, ఎంత కొంటావు? కిందలో ఈ వ్యవసాయంలో నిలబడి ప్రాణాలు అర్పించి అవసరమైతే ప్రాణాలు కోల్పోతున్నటువంటి ఆ రైతు కుటుంబాల యొక్క అవసరాల గురించి పట్టించుకోవట్లేదు. మనకు తెలుసు, వాజ్పేయి గారు వచ్చిన తర్వాత మనం బంగారం పెట్టుకుని కౌలు రైతులు, పేద రైతులు బ్యాంకులు రుణం తెచ్చుకునేవాళ్ళు. దాన్ని వ్యవసాయ రుణం అని కూడా అనేవాళ్ళు.